దాచేపల్లి పట్టణంలో భూగర్భ జలాలు మరి రాకపోవటం, తీవ్రంగా ఎండిపోవటం, తాగునీరుకి తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దాదాపు 20 సంవత్సరాల తర్వాత దాచేపల్లి పట్టణ వాసులు సుమారు 8-10 ట్యాంకర్లు పెట్టి ప్రతి 2 వార్డులకి నీళ్లు తోలుతున్న మున్సిపాలిటీ వాళ్ళు ఇంకా భూగర్భ జలాలు పెరగాలంటే మనం నాగులేరులో నీళ్లు వదిలి ఎక్కడైతే అడ్డుకట్ట వేశారో అక్కడ వరకు నీళ్లు కొంచెం మనం ఆపుకోగలిగితే మళ్ళీ భూగర్భ జలాలు పెరిగి వానాకాలం వరకు ఎంతో కొంత వెసులుబాటు కలుగుతుంది. అందుకని కలెక్టర్ గారిని ప్రత్యేకంగా ఇది చూడడానికి తీసుకొచ్చాం, విజ్ఞప్తి చేస్తున్నాం. రేపు కృష్ణా నీళ్లు వదిలినప్పుడు ఖచ్చితంగా ఈ నాగులేరులో కూడా నీళ్లు మనం అడ్డుకట్ట వేసిన వరకు ఆపుకోగలిగితే భూగర్భ జలాలు పెరుగుతాయి. వచ్చే 2-3 నెలలు ప్రజలకి తాగునీటి అవసరాలకి నీళ్లు సమృద్ధిగా వీలైనంత వరకు అందించడానికి ప్రయత్నం ఉంటుందని తెలియజేస్తున్నాం.
ఇప్పుడు ఈ విడతలో వస్తాయి సార్, ఈరోజు వదిలినట్టున్నారు కదా సార్?
అందుకే కదా చూపెడుతుంది. ఓకే.